బెల్లంపల్లి పట్టణంలోదళిత సంఘాల ఐక్యవేదిక భవనానికి తాళం వేశారని దళిత సంఘాల నాయకులు సమావేశం ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగా దళిత సంఘాల ఐక్యవేదిక అధికార ప్రతినిధి మాసమురళి మాట్లాడుతూ, ఇంతకు ముందు ఉన్న అధ్యక్షులు చిలుక రాజనర్సు వ్యక్తిగత కారణాల వలన రాజీనామా చేయడం వలన ఇటీవల జరిగిన 9 దళిత సంఘాల నాయకులతో ఓటింగ్ పద్ధతిలో బెల్లంపల్లి పట్టణానికి చెందిన గోమాస రాజ్యంను అధ్యక్షునిగా నియమించారని, గంధం రమేష్ ను ప్రధాన కార్యదర్శిగా 25 మందితో అన్ని కుల సంఘాల నాయకుల ఆధ్వర్యంలో అధ్యక్షులను 25 మందికి వివిధ కుల సంఘాల నాయకులకు పదవులు నిర్ణయించడం జరిగిందని, కానీ గత కొద్ది రోజులుగా మాజీ అధ్యక్షుడు చిలుక రాజనర్సు అదేగురు వ్యక్తులతో కలిసి కమిటీ నిర్వహించి దళిత సంఘాల ఐక్యవేదికకు తాళం అలా వేయడం సరి అయిన పద్ధతి. వారికి ఏమైనా సమస్యలు ఉంటే సమావేశంలో నాయకులకు తెలియచేయాలని, అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో ఎన్నుకున్న గోమాస రాజ్యం అధ్యక్షుడిగా కొనసాగుతారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికార ప్రతినిధి మాసమురళి, కోశాధికారి దాసరి బాణయ్య తదితరులు పాల్గొన్నారు.
దళిత సంఘాల ఐక్యత, బెల్లంపల్లి దళిత సంఘాల ఐక్యత, దళిత సంఘాల ఐక్యత. గోమాస రాజం గారి నాయకత్వం, గోమాస రాజం గారి నాయకత్వం.
ఎస్సీ భవన్కు సంబంధించిన కమిటీ విషయంలో గత సంవత్సర కాలం నుండి చిలక రాయనర్సు అనే వ్యక్తి మన దళిత సంఘాలకు అధ్యక్షునిగా కొనసాగుతున్నారు. ఈ క్రమంలో దాసరి బానాయకు చిలక రాయనర్సు గారికి వ్యక్తిగత భూతగాదాల విషయంలో గొడవ జరిగి అది వ్యక్తిగత సారీ.
7 సంఘాల, 9 సంఘాల దళిత సంఘాలకు 9 కులాలను పిలిపించి, మరి మాకు అధ్యక్షుడు లేడు కదా అని చెప్పి, మరి అదేవిధంగా పనులు కొనసాగాలని చెప్పి గుమాసరాజం గారిని మరి 9 సంఘాలు ఎన్నుకోబడడం జరిగింది. మరి నిన్న వేసిన హడా కమిటీ అది మరి ఇంతకుముందు గతంలో చేసిన వాళ్ళే వాళ్ళు. మరి వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా మా తాళం ఉండంగా తాళం వేసుడు, మేము తాళం చేయిస్తే మళ్ళీ వాళ్ళ తాళం మొత్తం తీసేసి వాళ్ళు కొత్త తాళం వేసుకొని పోయినరు. దయచేసి ఆ సంఘం, ఆ అడా కమిటీ అన్నది చెల్లది. మేమేసిన కమిటీ వాళ్ళ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే అదే 9 కాదు 10, 15 కులాలను పెట్టుకొని వాళ్ళు కమిటీ అయిపోనండి. ఇక ఒక్క నలుగురు ఐదుగురు వచ్చి అట్లా వేసుకున్నాడు ఇది పద్ధతి కాదు. మా ఎస్సీ కమిటీ వాళ్ళు మమ్మల్ని రద్దు చేసి కమిటీ మా దానికి తాళాలు వేసుడు ఇది కరెక్ట్ అయినది కాదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
కమిటీలో స్విచ్లు వచ్చిన కారణంతో సిలికా రాయనర్సు కమిటీలో అధ్యక్షుడిగా ఉండే ఆ యొక్క స్విచ్ తోటి సిలికా రాయనర్సు స్వచ్ఛందంగా రాజీనామా చేయడంతో గోమాస రాజమును అధ్యక్షునిగా కొన్ని కుల సంఘాల సమక్షంలో అతన్ని కొనసాగించడం జరిగింది. ఆయననే కొనసాగుతాడు అధ్యక్షునిగా. మళ్ళా కమిటీ ఎప్పుడు వేయాలి ఏంటిది అనేది ఆ యొక్క కమిటీ నిర్ణయాల మేరకే వేయాలి తప్ప ఎవరి సొంత నిర్ణయాలతోటి సొంత ప్రయోజనాల కోసం వేయనికి లేదు. ఈ యొక్క అమౌంట్ ఈ పెట్టిన ఖర్చుల కోసం, అభివృద్ధి కోసం పెట్టిన ఖర్చుల కోసము దుష్ప్రచారాలు చేస్తే దీన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తాం. గోమాస రాజమన్న గారు కొనసాగుతాడు. ఈ రోజు నుండి వెళ్ళి కంటిన్యూషన్ కొనసాగుతాడు. అందరిని వాళ్ళు కూడా ఆయనను కూడా పిలిపించి మాట్లాడండి, మాట్లాడితే చర్చలకు సిద్ధం.